హాయ్, ఈరోజు మీకు కాత్యాయని ఎంపోరియం నుండి మంచి dress materials, 100% pure cotton dress materials మీకు చూపిస్తున్నామండి. Dress Materials అంటే ఈ 3 పీసెస్ మోడల్ ఉంటాయి. 3 పీసెస్ అంటే మనకు టాపు, బాటము, చున్నీ ఉంటుంది. అయితే టాపు, బాటము, చున్నీ చక్కగా 2.5 మీటర్స్ ఉంటుంది. పెద్ద చున్నీ ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, మామూలు యంగ్స్టర్స్ కూడా వేసుకోవచ్చు. ఫోల్డింగ్ వేసి వన్ సైడ్ వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు అయితే 2 సైడ్స్ వేసుకోవచ్చు. అంత పెద్ద చున్నీ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్ చాలా పేస్టల్ కలరు, లైట్ కలర్స్. ఇందులో చాలా పేస్టల్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ కాత్యాయని ఎంపోరియంలో. చాలా సాఫ్ట్ కాటను, చాలా సమ్మర్ స్పెషల్ అండి. ఇప్పుడు చూపిస్తుంది కూడా ఎల్లో టైపు, దాంట్లో సింపుల్గా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, చిన్న చెమ్కీ డిజైన్ కూడా వచ్చింది. చక్కగా కాటన్ చున్నీ కూడా ఇచ్చాడండి. ప్యూర్ కాటన్ చున్నీ, ప్యూర్ కాటన్ బాటమ్ ఇచ్చాడు. టాప్ కూడా ఫ్లవర్స్ చక్కగా డిజైన్ చేయడం జరిగింది. క్లాత్ చాలా సూపర్గా ఉంది. ఇది కూడా ఇంకొక కలర్ అండి, లైట్ పింక్ కలర్లో చక్కగా నెక్ వరకు మంచిగా ఎంబ్రాయిడరీ డిజైన్ చేయబడింది. చాలా ఫినిషింగ్ చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ సమ్మర్ స్పెషల్ అండి. ప్రతిదానికి చున్నీ ఇచ్చారు. చూడండి చున్నీ కూడా ఎంత బాగుందో. చక్కగా పెద్ద చున్నీ ఉంటుంది, బాటమ్ ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి మీకు బ్లూ అండ్ వైట్ కలర్లో చూపిస్తున్నాము. ఇది కూడా చాలా మంచి సాఫ్ట్ కాటన్, చక్కగా ఉంది డిజైన్. బాటమ్ అలా లైన్స్ ఇవ్వడం జరిగింది, పైన టాప్ ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. చున్నీ టాప్కి మ్యాచింగ్గా ఇవ్వడం జరిగింది. ఇది కూడా అందులోనే ఇంకో కలర్ అండి, ఇది మెరూన్ రెడ్ కలరు. ఇది కూడా చూడండి, బాటమ్ ఇచ్చారు చక్కగా. దీనికి కూడా చున్నీ top and white, top colour and white mix చేసి ఇవ్వడం జరిగింది. చాలా మంచి సాఫ్ట్ కాటన్ అండి. డ్రెస్ మెటీరియల్ పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది చికెన్ వర్క్ మెటీరియల్ అంటారు చూడండి, చిన్నగా వర్క్ చేయడం జరిగింది. దీనికి షిఫాన్ చున్నీ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంటుంది ఈ క్లాత్ కూడా. చాలా మంచి ప్యూర్ కాటన్ క్లాత్ అండి. ఎవరైనా దీన్ని డ్రెస్ మెటీరియల్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఏ వేలో కావాలంటే ఎంత సైజు వాళ్ళైనా సరే వాళ్ళకి సరిపోయేంతగా ఉంటుంది ఈ మెటీరియల్. దీంట్లోనే ఇంకో కలరు చూపిస్తున్నాము. ఇది చిన్న ఫ్లవర్స్ కనపడతా ఉన్నాయి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. దీనికి కూడా వైట్ షిఫాన్ చున్నీ ఇవ్వడం జరిగిందండి. బాటమ్ కూడా ఉంటుంది. చాలా మంచి కాటన్ క్లాత్, ఎక్కడా ఉండదు కూడా ఇలాంటి 3 పీసెస్ ప్యూర్ కాటన్ క్లాత్. ఇక్కడ మా కాత్యాయని ఎంపోరియంలో ప్రకాష్ నగర్, నర్సరావుపేట మెయిన్ రోడ్లో దొరుకుతుందండి. ఇది కూడా చూడండి, చాలా సింపుల్ డిజైన్, హాఫ్ వైట్ మీద. ఇంకా మీకు వీడియోలో కంటే కూడా బయట కూడా చాలా మంచి లుక్, చాలా మంచి ఫినిషింగ్ ఎంబ్రాయిడింగ్ ఉందండి. చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా బాటమ్ ఇవ్వడం జరిగింది. చున్నీ కూడా చాలా మంచి కలర్ఫుల్గా ఇవ్వడం జరిగింది. ఇవి మనం డ్రెస్ కుట్టించుకుంటే చాలా అందంగా ఉంటుంది. అసలు బ్లాక్లో ప్రింట్ చాలా సూపర్గా ఉందండి. ఇది పెద్ద ఫ్లవర్స్, మంచి సాఫ్ట్ కాటన్ మీద చక్కగా వైట్ ఫ్లవర్స్ రావడం జరిగిందండి. దీనికి కూడా మనకు బాటమ్ చున్నీ ఉన్నాయి. చాలా రీజనబుల్ రేట్స్తో ఉన్నాయండి. బాటమ్ చూపిస్తా ఉన్నాం చూడండి. అలాగే చున్నీ కూడా చూడండి, టాప్కు మ్యాచింగ్ ఉంది, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. కావాల్సిన వాళ్ళు కాత్యాయని ఎంపోరియంను సంప్రదించండి. ఇంకా మీకు వీడియోలోనే కాకుండా మీకు చాలా మెటీరియల్ క్లాత్ మా దగ్గర అవైలబిలిటీ ఉంది.
కాత్యాయని ఎంపోరియానికి రావాల్సిన వాళ్ళు అడ్రస్ ఒకసారి చెప్తున్నా, నోట్ చేసుకోండి. మనకు rickshaw centre main road, bus stand to railway station main road, rickshaw centre తర్వాత సెంటర్ అండి. దీన్ని తిలక్ స్కూల్ సెంటర్ అంటారు. కాత్యాయని ఎంపోరియం అని పెద్ద బోర్డు కూడా ఉంటుంది. కింద మ్యాక్స్ ప్లే బిల్డింగ్ ఉంటుంది. మీరు బోర్డు చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. మెయిన్ రోడ్డు ఉంది.
కాత్యాయని ఎంపోరియంలో ఈ డ్రెస్ మెటీరియల్సే కాకుండా లేడీస్కి కావాల్సినటువంటి అన్నీ కూడా ఇక్కడ కాత్యాయని ఎంపోరియంలో లభించునండి. ముఖ్యంగా స్టూడెంట్స్కి, యంగ్స్టర్స్కి కావాల్సిన ఇన్నర్ వేర్స్ అన్నీ కూడా ఉన్నాయి మా దగ్గర. మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి ఇన్నర్ వేర్స్. ఒక డ్రెస్ మెటీరియలే కాకుండా స్టిచ్డ్ మెటీరియల్ కూడా ఉన్నాయి. టాప్స్ ఉన్నాయండి విడిగా, లెగ్గిన్స్ ఉన్నాయి, ప్లాజోస్ ఉన్నాయి, యాంకిల్ టైప్ లెగ్గిన్స్ ఉన్నాయి. అన్ని రకాల మెటీరియల్ కూడా అన్నీ కూడా ఇక్కడ కాత్యాయని ఎంపోరియంలో దొరుకుతాయండి. తర్వాత మ్యాచింగ్ కూడా లైనింగ్ క్లాత్ ఉన్నాయండి, పట్టు బ్లౌజ్ పీసెస్ క్లాత్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటము ఈ ఐటెం లేదనుకోకుండా ఎంపోరియం అనే అర్థంలో అన్నీ లభించును అనే అర్థంతో పెట్టడం జరిగింది. ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చేయించడం జరుగుతుందండి మీకు కావాల్సిన వాళ్ళకి. లెహంగా మెటీరియల్ చాలా వెరైటీ ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఏది కావాలన్నా కూడా కాత్యాయని ఎంపోరియంను సంప్రదించవచ్చును. మగ్గం వర్క్ కావాలన్నా కూడా చేపించిస్తామండి, స్టిచ్చింగ్ కావాలన్నా చేపించిస్తాము.